సార్ ఒక చిన్న మాట, మీరు ఫస్ట్ టీడీపీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేసిండ్రు, ఆ తర్వాత టీఆర్ఎస్లోకి వెళ్ళిండ్రు, మళ్ళీ టీఆర్ఎస్ నుండి బీజేపీ, బీజేపీ నుండి మళ్ళీ టీఆర్ఎస్, ఆ తర్వాత ఇప్పుడు congress లో కొనసాగుతున్నారు. మరి రాజకీయంగా ఎందుకు నిలకడగా ఉండలేకపోతున్నారు?
నిలకడ అనేది కా కానికంటే సమాజం పట్ల, రాజకీయాల పట్ల కాస్త ఆలోచన, అవగాహన, కొంత ఇండివిజువాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు పార్టీలో మారడంలో పదవుల కోసము ఇంకా దేనికోసము అనేది కాదు. ఇప్పుడు టీడీపీ నుంచి టీఆర్ఎస్కి వచ్చిన నాకేమిస్తుందని వచ్చిన అక్కడ ఇదొకటి పాయింట్. ఇక్కడ మీరు టీడీపీ అప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నది, ఏదంటే అది అవుతుంది. నేను ఎంపీపీని ఎందుకు వచ్చాను? ఇది ఒక కాజ్ ఉంది అక్కడ.
ఎందుకు వచ్చాను
ఏంటిది? తెలంగాణ ఉద్యమం, తెలంగాణ తెలంగాణ ప్రజలకు కావాలనే దాని మీద రావడం జరిగింది. అది బాగా పనిచేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చేంత వరకు నేను టీఆర్ఎస్లోనే ఉన్నాను.
మరి?
At the same time yes I will tell you, at the same time Telangana ప్రజలకు, తెలంగాణ ప్రజానికాన్ని ఆస్తుల మీద, డబ్బు మీద, దేని మీద, ఉన్నంత పదవుల మీద పెద్ద ఆరాటం ఉండేది.
TRS నుండి బీజేపీలోకి ఎందుకు వెళ్ళారు sir? sir
ఆత్మగౌరవం, ఆత్మ అభిమానం అది ఎవరికి తెలవది. మీరు అడిగినారు, నేను చెప్తున్నాను. నేను ఎందుకు పోయినా అనడానికి ఎవరికి స్పష్టత ఎవరికి తెలవది. నాకు చాలా మా ఇంట్లో కూడా చాలా వద్దని చెప్పారు. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఏంటంటే నేను తెలంగాణ రెండు వేల ఒకటి రెండు నుండి రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ గారు ఎక్కడ ఉంటే అక్కడ నేను, నాగార్జున సాగర్ పాదయాత్ర వస్తే నేను అక్కడే, రాజోలు బండకు పాదయాత్రకు పోతే నేను వారితో పాటు నేను పాదయాత్ర, నేను కూడా ఆయనకు డాక్టర్ విజయరామారావుతో పాటు నేను కూడా ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎండాకాలంలో. ఇట్లా పెద్ద పెద్ద రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు, జిల్లా స్థాయి కార్యక్రమాలు, పోలిట్ బ్యూరో నల్గొండ జిల్లాకు ఫోర్ ఇయర్స్ ఇన్ఛార్జ్గా పనిచేశాను నేను పార్టీ కార్యక్రమాలు అమలు చేయడానికి. ఇన్ని చేసే క్రమంలో కేసీఆర్ గారు నా దగ్గర చిన్న అది నా ఏమైందంటే కడియం శ్రీహరి గారు అందులోకి ఎంటర్ అయ్యారు. ఏది తెలంగాణ వచ్చే క్రమంలో, తెలంగాణ ఉద్యమం బలపడే క్రమంలో టీడీపీలో ఉన్నంతకాలం టీడీపీలో ఉన్నాడు. ఎప్పుడైతే టీడీపీ డౌన్ఫాల్ అవుతుందో, టీడీపీలో ఉన్నంతకాలం, టీడీపీ బలంగా ఉన్నంతకాలం, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నంతకాలం కేసీఆర్ని తిట్టిండు.
టీడీపీలో
కేసీఆర్ మీద దుమ్మెత్తిపోసిండు. హరీష్ రావు మీద అయితే ఇంకా బాగా దుమ్మెత్తిపోసిండు. ఆ క్రమంలో నేను స్టేషన్ కనపడి అక్కడ పనిచేసే క్రమంలో ప్రతిసారి నేను తెలంగాణ ఉద్యమం నాది, సమైక్య రాష్ట్రం అయినది. ఆ క్రమంలో చాలా సందర్భాల్లో పేపర్ స్టేట్మెంట్ ఇట్లా చేసి అట్లా చాలామంది నాకు సహకారం, ఇప్పటికీ నాకు నేను ఇన్ఛార్జ్గా పనిచేసిన ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఇప్పటికీ ఎంతో ఇష్టపడతారు నాకు. కొంతమంది టీఆర్ఎస్లో ఉన్నప్పుడు, కొందరు టీడీపీలో ఉన్నప్పుడు. At the question of doctor Parameshwar వచ్చేవారు కామన్గా ఇప్పటికీ కలిసి వస్తారు నాకు. అవి అంత సంబంధాన్ని నేను అంత బాగా మెయింటైన్ చేసిన అక్కడ. ఆ క్రమంలో కడియం శ్రీహరి గారు అటు పోయే క్రమంలో నేను బాగా మనసు నొచ్చుకున్నాను. ఇంత పెద్ద పని చేసిన కేసీఆర్, ఇంత ఉద్యమంలో ఇన్నేళ్ళు నేను పని చేశాను, నన్ను ఎక్కడ గుర్తించిండు? టికెట్ ఇస్తే ఇచ్చిండు, ఇవ్వలేదని కాదు. అన్నిటికంటే టికెట్ కంటే పదవి కంటే ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బ. నాకు కనీసం మాట వరుస కన్నా చెప్పలేదు. నేను నిన్నటి నుండి ఏండ్ల తరబడి ఆయనతోటి నిలబడి ప్రశ్నించి ఉద్యమపరంగా పత్రికాముఖంగా ఉద్యమం ఎన్నో రకాలు చేసినటువంటి వ్యక్తిని మరి నేను మళ్ళీ ఎట్లా ఆయన ముందు చేతులు కట్టుకొని నిలబడాలి? ఎందుకంటే ఆయన పెద్దోడు కదా, ఒక మినిస్టర్గా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, అట్లా ఎట్లా అనేది ఆత్మన్యూన్యత భావంతో బీజేపీలోకి వెళ్ళాను. కానీ బీజేపీలో నేనేదో చేస్తాను, ఆడేమో గెలుస్తుంది, అది ఎంత గెలుస్తుంది, ఆడ ఎంత ఉన్నది ఏమున్నది అని ఇవన్నీ తెలుసు కదా. అయినా కొంత సెల్ఫ్ స్టాండింగ్, నా ఆత్మ గౌరవం, ఆత్మాభిమానం ఉన్నది అని చాటి చెప్పడం కోసం మాత్రమే పోయినా.